జనరల్‌గా అంటే మీరు తీసుకొచ్చే ఏదైతే ఉందో కొత్త కొత్తగా అంటే రామరాజ్యం లాంటి ఇలాంటివి గాని, అసలు మిమ్మల్ని రాముడు అనాలా? రావణాసురుడు అనాలా? అంటే ఏ విధంగా మిమ్మల్ని తీసుకోవాలి? ఇప్పుడు మీరు మీరు ఒక రాజ్యం స్థాపిస్తా అంటున్నారు కొత్తగా. అంటే ఆహ్, ప్రతి ఒక్కటి మీ ఆధీనంలోకి తీసుకుంటానే చెప్తున్నారు ఇండైరెక్ట్‌గా. సో రాముడు అనాలా? రావణాసురుడు అనాలా?
ఒక్కసారి మేము ఏమనుకుంటున్నామో మీకు చెప్పేస్తే తర్వాత మీరు నిర్ణయించుకుందరు కానీ తల్లి ఏమనుకోవాలో ఇబ్బంది లేదు, ఎలా అనుకున్నా పర్వాలేదమ్మా.
ఆ! చెప్పండి. ఆ! ఓకే.
అన్నీ మా అధీనంలో తీసుకోవాలని అనుకోవట్లేదు, అన్నీ మన అధీనంలో ఆల్రెడీ ఉన్నాయి. ఇప్పుడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణే రామరాజ్యం అంటే. రామరాజ్యం అంటే రాముడు పూజలు రాముడు భజనలు చేయటం కాదమ్మా. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగటం మాత్రమే రామరాజ్యం. మరి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ మీరు ఎలా చేస్తారు? మనకి ఇప్పుడు న్యాయస్థానాలు ఉన్నాయి కదా, న్యాయమూర్తులే తప్పు చేసిన వారిని దండించాలి, ఒప్పు చేసిన వారిని రక్షించాలి.
అవును. అవును.
కానీ దురదృష్టం దుష్ట శిక్షణ శిష్ట రక్షణ న్యాయస్థానాల్లో జరగటం లేదు. తప్పు చేసిన వారు న్యాయస్థానాలను అడ్డు పెట్టుకుని తప్పు చేస్తున్నారు. మనం మర్డర్ చేసినా, మానభంగం చేసినా, కబ్జాలు చేసినా కోర్టులు స్టేలు ఇస్తే మనల్ని కాపాడుతాయి అన్న ధైర్యంతో తప్పులు చేస్తున్నారు. నాకు లారీ మెటీరియల్ నా దగ్గర ఉందమ్మా, అలాంటి చాలా కేసులు నా దగ్గర ఉన్నాయి, ఇబ్బంది ఏం కావాలి మీకు చూపించగలుగుతాను నేను.
ఓకే, ఉన్నాయి ఇలాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి. మీరు మాట్లాడేది హండ్రెడ్ పర్సెంట్ రైట్. బట్ మీరేంటే
నాది పూర్తి అయిపోనే ఉంటారు తల్లి, పూర్తి అయిపోనే ఉన్నాను.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు ఎవరైతే న్యాయమూర్తులు తప్పుడు కేసులు పెట్టిన వారి మీద కూడా చర్య తీసుకోవాల్సిన బాధ్యత వారిదే. Three forty C R P C read with one ninety five one B ప్రకారంగా ఈ కొత్త చట్టం ఏదైతే త్రీ సెవెంటీ నైన్ బిఎన్ఎస్ఎస్గా మారిందో దానిలో కూడా తప్పుడు కేసులు పెట్టిన వారి మీద కూడా చర్య తీసుకునే బాధ్యత వీరిదే. ఇట్లా చర్యలు తీసుకోకుండా దుష్ట రక్షణ శిష్ట శిక్షణ చేస్తున్న న్యాయమూర్తుల మీద సెక్షన్ వన్ నైంటీ సెవెన్ సిఆర్పిసి పాత చట్టం కానీ కొత్త చట్టం టూ వన్ ఎయిట్ బిఎన్ఎస్ఎస్లు కానీ ప్రయోగించి శిక్షించే బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది. ఒకవేళ వీరు కానీ న్యాయమూర్తులు హైకోర్టు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అయితే అదనంగా article one twenty four sub clause four కూడా ప్రయోగించి తొలగించి జైలుకి పంపించే బాధ్యత మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది. ఇటు న్యాయమూర్తులకి ఎవరు యజమానులు? మనమే, we are the masters. ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి యజమానులు ఎవరు? సీఎంకైనా పిఎంకైనా ఆ మినిస్టర్కైనా ఎమ్మెల్యేకైనా ఎంపీకైనా కలెక్టర్కైనా పోలీస్కైనా ఎవరు యజమానులు ఎవరు? మనమే. The Indian judiciary has been constituted for the survival of citizens, not for judiciary and its staff. ఇప్పుడు మన కోసం న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నప్పుడు మన కోసం సకాలంలో న్యాయం నలభై యాభై సంవత్సరాలు అయినా దొరకని న్యాయస్థానాలు మనకెందుకు? మనకి అలాంటి న్యాయమూర్తుల్ని తొలగించినటువంటి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకెందుకు?
కాబట్టి ఈ న్యాయమూర్తుల్ని ఇలా three forty C R P C read with one ninety five one B ప్రయోగించని న్యాయమూర్తుల మీద మీరు ఎందుకు టూ వన్ ఎయిట్ బిఎన్ఎస్ఎస్ని article one twenty four sub clause ఫోర్ని ప్రయోగించి తొలగించటం లేదు అని ప్రశ్నించడం కోసం ఒక వ్యవస్థ కావాలి. ఆ వ్యవస్థే రామరాజ్యం. ఒక్కరిగా ప్రశ్నిస్తే జరగదు అది. కాబట్టి ఊరికొక క్షాత్రం కలిగిన సైనికుడిని కానీ మనం క్షత్రియుడిని కానీ ఏర్పాటు చేసుకోగలిగితే, ఆ క్షత్రియుడి పోషణ కానీ ఆ ఊరు చూసుకోగలిగితే మన గో సంరక్షణ, భూ సంరక్షణ, దేవాలయాల సంరక్షణ, మన సంస్కృతి సంరక్షణ, వీటితో పాటు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయని న్యాయమూర్తుల మీద ఆయా చట్టాలను ప్రయోగించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద కూడా మనం forty three C R P C, forty బిఎన్ఎస్ఎస్లో article three sixty one read with ఇలా ప్రయోగించడం కోసం అవకాశం ఏర్పడుతుంది అన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసింది రామరాజ్యం.
ఓకే, సో ఇప్పుడు వాళ్ళు ప్రాపర్గా పని అయితే చేస్తలేరు, శిక్షించట్లేరు అంటున్నారు. ఎట్ the same time మీరు నిర్మించిన రామరాజ్యంలో కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఇచ్చిర్రు అనుకోండి ప్లేస్మెంట్, వాళ్ళు కూడా సేమ్ అట్లనే చెయ్యకపోతే?
భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం నలభై మూడో శ్లోకంలో పేర్కొనబడిన శౌర్యం తేజో ధృతిర్దాక్ష్యం యుద్ధే చాప్య పలాయనం దానమీశ్వర భావచ క్షాత్రం కర్మ స్వభావజం అనే లక్షణాలు కలిగిన వారు సైన్యంగా ఉన్నప్పుడు ఇక్కడ మనం చేసే పని ఏమిటి? వ్యవస్థను ప్రశ్నించడం. ఇక్కడ మనం పని చేయటం లేదు, వ్యవస్థను ప్రశ్నించడం. ఇదిగో మీకు యజమానులుగా మేము ఉన్నాం, ఇదిగో మా ఆలయాల భూమి ఇప్పటికీ అన్యాక్రాంతం అయిపోయినా దీంట్లో తీర్పు ఇవ్వకుండా పెండింగ్ పెడుతూ స్టే ఇస్తున్న న్యాయమూర్తుల్ని article one twenty four sub clause four ప్రయోగించి మీరు ఎందుకు ఇంపీచ్ చేయలేదు అని అడిగే వ్యవస్థ రామరాజ్యం అవుతుందమ్మా. రామరాజ్యం అనేది ప్రశ్నించే వ్యవస్థ అవుతుంది.
ప్రశ్నించే వ్యవస్థ. సార్ ఇప్పుడు అంటే ఇలాంటి క్వాలిటీస్ కలిగిన వారే అని చెప్పేసి ఆచితూచి సెలెక్ట్ చేసుకుంటున్నారు కదా, ఇప్పుడున్న జనరేషన్కి అలాంటివన్నీ ఉంటాయంటారా? ఇలాంటి క్వాలిటీస్ ఈ వంశాలలోనే లేదంటే ఇలాంటి వ్యక్తుల్లోనే ఉన్నాయంటారా?
లేదమ్మా, వంశాలతో ఉండదు అది. ఇక్ష్వాక వంశీయులు వశిష్ఠ కౌండిన్య కాశ్యప గోత్రాల్లో ఇక్ష్వాక వంశ క్షత్రియులు జీవించున్న, వశిష్ఠ కౌండిన్య కాశ్యప గోత్రాల్లో మిగతా మూడు వర్ణాల్లో ఇక్ష్వాక వంశీయులు జీవించున్న, భృగు వంశంలో కానీ భరత వంశంలో కానీ కుశ వంశంలో కానీ ఏ వంశంలో ఉన్నా మనకు వర్ణాలుగా విభజించబడ్డాం మనం. అంటే వర్ణాలుగానే ఉన్నాయి అవి. ఎవరైతే జ్ఞానం విజ్ఞానం కలిగి ఉన్నారో వారు బ్రాహ్మణులు, భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం నలభై రెండో శ్లోకం. ఎవరికైతే శౌర్యం, తేజస్సు, దృఢ నిశ్చయం, ఇంద్రియ నిగ్రహం, యుద్ధంలో వెనకడుగు వేయకపోవటం, నాయకత్వ లక్షణాలు, దానగుణం కలిగి ఉన్నారో వారు క్షత్రియులు. ఎవరైతే కృషి, గోరక్ష, వాణిజ్యం, వైశ్యకర్మ స్వభావజం అనే లక్షణాలు కలిగి ఉన్నారో వారు వైశ్యులు. మీరు గోరక్షణ, వ్యవసాయం, వ్యాపారం చేస్తే మీరు వైశ్యులే, మీరు పుట్టుకతో సంబంధం లేదు. పరిచర్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వ పరిచర్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం. ఈ కాయ కష్టం ఎవరు చేస్తున్నారో వారు శూద్రులు. అంటే నాలుగే వర్ణాలు ఉన్నాయి. సో అందులోంచి క్షాత్రం కలిగిన వారిని ఎంపిక చేసుకోవడం కోసం అర్చక పురోహితులు అనేవారు ఇప్పటికే మనకి అనేక యుగాల నుంచి అనేక యుగాల నుంచి యుగములు నాడే ప్రతి ఊర్లో కూడా ఏర్పాటు చేయబడి ఉన్నారు మన పెద్దల ద్వారా.
సో ఇప్పుడు జనరల్గా ఇప్పుడు చాలా మందికి ఏంటంటే ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్కి ఈ భాగవతాలు కానీ లేదంటే సో అండ్ సో ఇవన్నీ ఎక్కువ నాలెడ్జ్ లేదు. బట్ మీరు ఇప్పుడు చెప్పి అంటే సడన్గా ఇదొక ఇది ఉంటుంది, లేదంటే అందరూ జనరల్గా బతికేస్తున్నారు, హిందువులు అని అందరికీ గుర్తుంది, వాళ్ళు అదే ఫాలో అవుతున్నారు. బట్ మీరు ఏంటంటే కొత్తగా అంటే ఇప్పుడు మిగిలిన ఇంటర్వ్యూలలో కూడా చూసినా కానీ అసలు మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, ఓవరాల్ది మీ కాన్సెప్ట్ ఏంటి అనేది అర్థం కావట్లేదు. మీరు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, మేము వింటున్నాం లాజికల్గా మ్యాజికల్గా, బట్ ఓవరాల్ the concept ఏం కావాలనుకుంటున్నారు, అది వచ్చిన తర్వాత ఈ రామరాజ్యం ద్వారా ఈ జనాలకి ఏమవుతుంది అనుకుంటున్నారు, అప్పుడు కూడా రావణ కాష్టం అవుతుంది అంటారా, రాముని కాష్టం అవుతుంది అంటారా, ఏంటి ఓవరాల్ కాన్సెప్ట్?
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. పాకిస్తాన్లో సుమారు ఈ మొన్న నిన్ననే ఎన్నో తొమ్మిది స్థావరాలను కూల్చేశారు, వంద మంది ఉగ్రవాదుల్ని మట్టుబెట్టారని అన్నారు.
లేపేశారు.
అసలు దీనికి కారణం ఏమిటమ్మా?
కారణం ఏమిటంటే
ఇరవై ఏడు మందిని ప్యాంట్లు విప్పదీసి హిందూ అవునా కాదా అని మతం అడిగి చంపారనే కదా. ఇది కొత్త కాదు కదా, మనకి ఎప్పటి నుంచో జరుగుతుంది కదా.
యాక్చువల్గా వార్ అనేది కొత్తది కాదు, ఎప్పటి నుంచో జరుగుతుంది
వారనేది కాదు, ఇక్కడ హింస అనేది కూడా ఎప్పటి నుంచి జరుగుతుంది కదా.
జరుగుతుంది.
రెండోది, మరి దీని నుంచి ప్రొటెక్షన్ కోసం మనకున్న మార్గాలు ఏమిటి? అసలు ముందు ఓవైసీ అనే ఆయన పోలీసులు పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకుంటే భారతదేశంలో ఉండే వంద కోట్ల మంది హిందువుల్ని చంపేస్తాను నేను అనే పదం ఆయన ఎందుకు వాడారు? పోలీసులు కళ్ళు మూసుకుంటే, నిజంగానే కళ్ళు మూసుకుంటే ఒక్కడే పదిహేను నిమిషాల్లో వంద కోట్ల మంది హిందువుల్ని చంపగలడా? కాదు. ప్రతి మసీదులో, మదర్సాల్లో వారు ఇప్పటికే సైన్యాన్ని మోహరించి ఉన్నారు. వారు ఒక ప్రత్యేక సైనిక ఏర్పాటు చేసుకుని ఉన్నారు. ఒక మసీదుకు వస్తున్నారు అంటే ఎంతమంది వస్తున్నారు, ఎవరు వస్తున్నారు, వారు ఏమేం పనులు చేస్తారు, ఎవరు ఎందుకు పనికి వస్తారు అనేటువంటి అధ్యయనం వారి దగ్గర ఉంది. ఆ డేటా వారి దగ్గర ఉంది. కాబట్టి పదిహేను నిమిషాలు పోలీసులు కళ్ళు మూసుకుంటే భారతదేశంలోని వంద కోట్ల మందిని చంపేస్తాననే పదం ఆయన అనగలిగాడు ఆయన.
అవును.
సో ఇప్పుడు ఇక్కడి నుంచి మనం కొంచెం వెనక్కి వస్తే, మీరు వేసిన ప్రశ్నలోనే మీరు చెప్పేవన్నీ కూడా సామాన్యులకు అర్థం కావు అనే పదం వాడి ఉన్నారు. అది కరెక్టే, కానీ నేను సామాన్యులను అడగట్లేదే. భాగవత రామాయణ గీతలు సామాన్యులకు తెలియకపోయినా ఆలయాల్లో బోధకులుగా ఉండేటువంటి అర్చక పురోహితులకు తెలియకపోతే ఎట్లా?
వాళ్ళకి తెలిసి ఉండాలి,
వారికే తెలియకపోతే ఎట్లా?
తెలియాలి.